ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah గారు ఉన్నారు. మంత్రులు మంత్రి పదవుల కోసం తీవ్రంగా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందంటారా ఏంది?
తెలంగాణలో ఏకైక వ్యక్తిని కాబట్టి
ప్రభుత్వ విప్పుగా కొనసాగుతున్నారు. ఈ విప్పుగా ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు విప్ అనిపిస్తలేదు, ఎమ్మెల్యే అనిపిస్తలేదు.
అట్లనే మీ గెలుపుకు కారణాలు ఒక మూడు చెప్పంటే.
ఆయలే అందరు వాడు ఆపదకు వస్తాడు, సాపదకు వస్తాడు, మంచి ఆయన వస్తాడు, చెడు ఆయన వస్తాడు.
ఇప్పుడు యాదాద్రిగా యాదగిరి గుట్టగా మార్చారా?
కేసీఆర్ వచ్చినాక ఆ తెలంగాణ పేర్లు కాదు, ఆంధ్ర పేర్లు.
ఈ మెట్రో రైలు కూడా యాదాద్రి వరకు కొనసాగిస్తున్నారని గత ప్రభుత్వం చెప్పింది.
హైదరాబాద్ నుంచి ఎంఎంటీఎస్ రాగిరి వరకు ప్లాన్ ఉంది.
అదేదైనా ప్రపోజల్ ఉందంటారు? మీ నియోజకవర్గంలో పూర్తిగా ఇంకా రోడ్ల మరమ్మతులు ఏమేమి ఉన్నాయి?
ఇప్పటికే నేను 10 సంవత్సరాల నుంచి వడపర్తి, మర్యాల, చీకటి మామిడి డబుల్ రోడ్ లేక కనీసం 10 సంవత్సరాల నుంచి రాంది. నేను వచ్చినాక నెల రోజులనే
మీ జిల్లాకు ఏదైనా మీ డ్రీమ్ ఏదైనా ఉందా?
200 కోట్లకు నిధులు శాంక్షన్ చేసినాం.
ఈ రైతు బంధు మరి ఇది కొంచెం లేట్ అవుతున్నట్టుంది.
గతంలో రైతు బంధు అంటే ప్రతి ఒక్కరికి ఇచ్చేది, 100 ఎకరాలకు ఇచ్చేది, మంత్రి మల్లారెడ్డికి, మంత్రి జీవన్ రెడ్డికి ఇచ్చేది. కానీ
అంటే అందరికి ఇవ్వరా మొత్తం మీద అయితే?
2 రోజుల నుంచి రైతుకి ఇస్తాం. రైతు బంధు అన్నాడు కేసీఆర్. రైతు బంధు అన్నప్పుడు రైతుకే బంధు కావాలి.
గొల్ల కుర్మలకు అంటే ఏం చేయబోతున్నారు? ఎలాంటి ప్రతిపాదనలు తీసుకురాబోతున్నారు అసెంబ్లీలో?
మాకు గొర్రెలు బర్రెలు కాదు,
టీఆర్ఎస్ నుంచి కూడా పూర్తి సపోర్ట్ ఉన్నట్టేనా?
నాకు ఎలక్షన్ వరకే పార్టీలు. అక్కడ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత.